Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో క్యాస్ట్ ఐరన్ దోశ తవాని, కడాయిని, ఫ్రై ప్యాన్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను.
అలాగే ఎలా మెయింటైన్ చేయాలనేది, ఎలా స్టోర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. లాస్ట్ వరకు చూడండి.
అలాగే ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే కొత్త పెనులో కూడా దోశలు నాన్ స్టిక్ ప్యాన్లో వచ్చినట్టు వస్తాయి. ముందుగా స్టవ్ పై దోశ తవాని పెట్టుకొని నిండుగా వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ని బాయిల్ చేసుకోండి. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత 2 నిమిషాలు అలానే ఉంచండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ వాటర్ని వంపేసి ప్యాన్ మీద ఇలా సాల్ట్ని వేసుకొని బాగా రుద్దుకోండి. 2-3 నిమిషాలు అలానే రుద్దుకోండి. చూడండి, స్క్రబ్బర్కంతా కూడా ఎలా నల్లగా వస్తుందో. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసి ఈ నీటిని వంపేయండి. చూడండి, వాటర్ అంతా కూడా ఎలా బ్లాక్గా ఉన్నాయో. మళ్ళీ 2 స్పూన్లు సాల్ట్ని వేసుకొని బాగా రుద్దుకోండి. ప్యాన్ అంతటిని కూడా బాగా రుద్దండి. ఇందాకట్లాగే వాటర్తో కడిగేయండి. తరువాత విమ్ లిక్విడ్ని వేసి ఎంత వీలైతే అన్నిసార్లు బాగా రుద్ది కడగండి. బ్లాక్నెస్ అంతా పోయేంత వరకు బాగా రుద్ది కడగండి. ఇలా మీకు ఎంత వీలైతే అన్నిసార్లు బాగా రుద్ది కడగండి. బ్లాక్నెస్ అంతా పోయేంత వరకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు బాగా రుద్ది కడగండి. ఇలా బాగా రుద్ది కడిగిన తర్వాత స్టవ్ పై పెట్టి ఆయిల్ని వేసి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయండి. టిష్యూతో తుడిచేయండి. ఆయిల్ అంతటిని కూడా ఇలా టిష్యూతో తుడిచేయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను ఇలా పెనం మీదంతా కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలను పెనం అంతటి మీద కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ రుద్దుకుంటూ బాగా వేగనివ్వండి. ఫ్లేమ్ని లోలో పెట్టి ఇలా రుద్దుకుంటూ బాగా వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత పెను నుండి తీసేయండి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూతో తుడిచేయండి. రెండోసారి కూడా ఇలా ఉల్లిపాయ ముక్కలను వేసుకుని వేయించుకోండి. ఇలా రెండుసార్లు వేయించి తీసేసిన తర్వాత పెనుమంతా కూడా బాగా రుద్దుకోండి. కొద్దిగా ఆయిల్ని వేసి ఉల్లిపాయతో రుద్దండి. ఇప్పుడు దోశని వేద్దాం. చూసారుగా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని ఎలా సీజనింగ్ చేయాలనేది.
ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే క్యాస్ట్ ఐరన్ ప్యాన్ మీద కూడా దోశలు చక్కగా వస్తాయి.
హీట్ ఎక్కువైనా కానీ దోశలు సరిగా రావండి. తడి క్లాత్తో మధ్య మధ్యలో తుడుచుకుంటుంటే
హీట్ బ్యాలెన్స్ అయ్యి దోశలు చక్కగా వస్తాయి.
ఉల్లిపాయతో రుద్దితే దోశ అంటుకోకుండా వస్తుంది. ఈ విధంగా దోశలు వేసుకోవాలి.
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దోశను కాల్చుకోవాలి.
ఎలా మెయింటైన్ చేయాలంటే మనం దోశ ఎప్పుడు వేసుకోవాలనుకున్నా ప్యాన్ శుభ్రంగా కడిగి 2 చుక్కలు నూనె వేసి ఉల్లిపాయతో రుద్దుకోవాలి.
కొత్త ప్యాన్ స్మూత్గా కాకుండా రఫ్గా ఉంటుంది. మనం వాడంగా వాడంగా ఇది స్మూత్గా తయారవుతుంది. మన దోశలు నాన్ స్టిక్ ప్యాన్లో వచ్చినట్లు వస్తాయి. చూడండి, కొత్త పెనులో కూడా దోశ ఎంత చక్కగా వచ్చిందో. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే దోశ చక్కగా వస్తుంది.
చూడండి, ఇందాకట్లాగే కడాయిల్లో కూడా వాటర్ని పోసి వాటర్ని బాయిల్ చేయండి. 3-4 నిమిషాలు ఇలానే బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి ఇందాకట్లాగే కడిగేయండి. అలాగే ఫ్రై ప్యాన్ కూడా బాగా కడగాలి. బాగా రుద్ది కడగాలండి, బ్లాక్నెస్ అంతా పోవాలి.
శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు ప్యాన్ అంతటికీ వేసి ఇందాకటిలాగే 2 సార్లు వేయించి తీసేయాలి. తర్వాత మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. రెగ్యులర్గా వాడుకునే పనికైతే ఇలా చేయండి. లేదు కొన్ని రోజులు పక్కన పెట్టేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఇలా పొడిగుడ్డతో బాగా తుడుచుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి వెచ్చబెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి ప్యాన్ అంతా ఆయిల్ని అప్లై చేసుకుని డస్ట్ పడని చోట ఒక కవర్లో పెట్టేసి నీట్గా పెట్టేసుకోండి. ఇంకా మనకి రస్ట్ అనేది ఎప్పటికీ పట్టదు. మళ్ళీ మనం వాడుకునేటప్పుడు శుభ్రంగా కడిగి వాడుకోవాలి. కూర చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ ప్యాన్లో మనం కూర చేసినా ఫ్రై చేసినా వెంటనే తినే పనికైతే సర్వ్ చేసేసుకోవచ్చు. లేదు ఒక పూటంతా అలా ఉంచాల్సి వస్తే మాత్రం అస్సలు ఉంచొద్దండి. ఈ ప్యాన్లో వన్స్ కర్రీ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సి వస్తే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వెంటనే వాష్ చేసేసుకోవాలి. దీన్ని వాటర్లో నానబెట్టినా సరే రస్ట్ పట్టే ఛాన్స్ ఉంటుందండి. సో మనం ఎప్పుడైతే కూర చేసుకుంటామో వెంటనే దీన్ని వాష్ చేసేసుకొని తడి లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.